మొదటి రోజు రాళ్ళతో అయితే ఈ పని అయితే ప్రారంభించామన్నమాట. ఎవ్వరు కూడా రాలేదు ఫ్రెండ్స్ ముందుకైతే.
స్పందించట్లేదు.
అడుగు వెడల్పు పట్టెం పునాదికి సరిపోద్ది అనేసి అంటే.
ఇంకా చాలానే ఉంది వర్క్ అంతా కూడాను. ఇల్లు అయితే చాలా మంచిగా తయారవుతుంది, చూస్తుంటే మంచిగా ఆనందం వేస్తుంది అనమాట. ఎన్ని రోజులు పడిన కష్టానికి ఈరోజు. తాతగారు ఇదే మిల్లు బాగుందా?
కొత్త ఇల్లు రిబ్బన్ అయితే కట్ చేస్తున్నారు మన వాళ్ళు.
తాత మన కొత్త ఇంట్లో వచ్చాం కదా, అందుకోసం ఈ భోజనం అయితే ఏర్పాటు చేసాం, ఊరులందరి కోసం ఏర్పాటు చేసాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. మన ఛానల్లోని ఇట్లాంటి వీడియో అనేది చాలా కొత్త, ఫస్ట్ టైం కూడాను. మన గత వీడియోలో మీరు చూసే ఉంటారు, ఒక తాతగారిని మీకు చూపించాం. ఆ తాతగారి పరిస్థితి చూస్తే చాలా బాధాకరమైన పరిస్థితి, తినడానికి తిండితో పాటు కానీ ఉండడానికి ఇల్లు కూడాను లేని పరిస్థితి. అది చూసిన తర్వాత మాకైతే చాలా చాలా బాధ అనిపించింది. మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకున్నాం, మనం ఏదైనా చేయగలమా మన ఛానల్ ద్వారా, అట్లనే మనం మన ప్రయత్నాలతో ఏదైనా చేయగలమా అని చెప్పి ఆలోచించినప్పుడు చిన్న ఆలోచన అయితే వచ్చిందనమాట. ఆ ఇంటికి చిన్ని గృహం ఉంటే బాగుంటుందేమో అని చెప్పి. ఎందుకంటే భయంకరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి మా ప్రాంతంలోని, వర్షాలు ఉంటాయి, తుఫాన్లు ఉంటాయి, ఎక్కువగా వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఇల్లంతా కూడాను కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఆ ఇల్లు చూస్తే మీకైతే చూపిస్తాను తర్వాత ఇదంతా కూడాను. అందుకోసం అని చెప్పి చిన్న ఇల్లు అయితే ఏర్పాటు చేద్దామని మేమైతే అనుకుంటున్నాం. మరినంత పెద్ద ఇల్లు అయితే కాదు, కానీ మా యొక్క సాయశక్తులు ప్రయత్నిస్తాం చిన్న ఇల్లు అయితే కట్టివ్వడానికి. మా యొక్క గిరిజన పద్ధతిలోనే ఏ విధంగా కడతారు ఈ మట్టితోని అని చెప్పి ఇది ఒక చిన్న వీడియో అనమాట. మీలో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఏ విధంగా ఇళ్లను నిర్మించుకుంటారు, కట్టుకుంటారని చెప్పి. దీనికోసం అని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది హెల్ప్ అయితే చేశారు. వాళ్ళందరూ కూడాను మా ఛానల్ తరపున thank you so much. మీరు సపోర్ట్ చేయడం వల్ల తాతగారికి అయితే మంచి జరుగుతుంది. అలానే ఈ అమౌంట్ అయితే సరిపోదు, అందుకోసమే మా ఛానల్ ద్వారా కొంత అమౌంట్ పెట్టి ఈ యొక్క కుటుంబానికి అయితే చిన్ని గృహం అయితే ఏర్పాటు చేయబోతున్నాం. ఈ యొక్క వీడియో అనేది మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. మీ యొక్క ప్రోత్సాహం ఉంటేనే మేము ఇట్లాంటివన్నీ కూడా చేయగలుగుతాం. మీ ప్రోత్సాహం అనేది మాకు చాలా గొప్పది. మీ ప్రోత్సాహం ఎప్పుడు ఉంటుందని మేమైతే భావిస్తున్నాం. ఇప్పుడైతే పని స్టార్ట్ చేద్దాం రాజు. మొదటి రోజు నుంచి తాత వాళ్ళ కోసం చిన్న ఇల్లు కడదామని ఆలోచన వచ్చిన వెంటనే మన రాజు వాళ్ళ ఊరికి వెళ్ళాను.
మొదలెడదాం పదండి.
మన వాళ్ళతో పంచుకున్న తర్వాత వాళ్ళు కూడాను చాలా సంతోషించారు. జరగవలసిన పనుల గురించి కూడా మేము మాట్లాడుకున్నాం. వెంటనే పాతింటి పక్కనున్న ప్లేస్ కోసం ఆ భూమి కలిగిన వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. అదే రోజు రాత్రి వాళ్ళు కూడా స్వాగతించారు. అదే ఊరు సర్పంచ్ గారితో కూడా కలిసాము. వాళ్ళు కూడాను ఒప్పుకున్నారు, ఈ ప్లేస్ వాళ్ళదే. మేము వెళ్ళిన అదే రోజు రాత్రి తాతగారు ఫీవర్తో బాధపడుతూ కనిపించారు. ఆ సమయానికి మా దగ్గర కూడా టాబ్లెట్స్ అయితే లేవు. బయట నుంచి తీసుకొద్దామంటే అప్పటికి 9 దాటింది రాత్రి. లేకపోతే అట్లా కూర్చోమని చెప్పు, పర్లేదు.
మొదటి రోజు రాళ్ళతో అయితే ఈ పని అయితే ప్రారంభించామన్నమాట. ఆ బామర్ది తర్వాత నుంచి బావాలు అయితే మోస్తున్నారు. ఇది మట్టి గోడ కనుక మనకు రాళ్ళు అనేవి చాలా ఎక్కువగా అవసరమై ఉంటుంది. అందుకని చెప్పి మేమైతే రాళ్ళు అయితే మోస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే మోసిన రాళ్ళు అయితే చూడండి అక్కడ తీసుకెళ్ళి వేస్తున్నాం అనమాట ఒక దగ్గర.
ఇదిగో అక్కడైతే కూడబెడుతున్నాం, ఒక కుప్పలో పేరుస్తున్నాం అక్కడ.
తర్వాత ఏదో బండిని మనం మాట్లాడి ఇక్కడ నుంచి అక్కడికి మనం ఇంకా తీసుకెళ్దాం. ఎందుకంటే మనుషులైతే చాలా కష్టం, అందుకోసమే
మనుషులైతే ఇవి తీసుకెళ్ళడానికి కష్టమే ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళడానికి అయితే. ఫ్రెండ్స్, మొదటగా మేము రెండో రోజు అయితే ఈ పని అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడంతా కూడాను గుమ్మడి పాదులు అయితే ఉండే, అవన్నీ కూడాను తీసి శుభ్రం చేసాం. ఇదిగో చిన్నారావు లక్ష్మణు అన్య వాళ్ళ తర్వాత నుంచి ఊరు నుంచి మాయ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇది ఇద్దరు కూడా ఉన్నారు. మాకైతే ఈ విధంగా సాయం అయితే చేశారు. మొత్తం అంతా కూడా ఇదంతా శుభ్రం అయితే చేసాము. ఇప్పుడైతే మనము ఇల్లుకు కావాల్సినటువంటి కొలతలు అయితే పడదాము.
12 అక్కడ రాట పారుతుంది డాడీ. 12 సరిపోయింది.
సరిపోయిందా ఫ్రెండ్స్? మేము రాళ్ళు తీసి 5 రోజుల తర్వాత అయితే మేము బండి ద్వారా ఆ యొక్క ప్లేస్కి అయితే రాళ్ళు అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మాకు ఈ మధ్యన బళ్ళు అయితే దొరకలేదు, ఎక్కడ కూడాను ట్రై చేసాం. కానీ మా ఊరు నుంచి దాటి అవతల పక్క ఒక రోడ్ అయితే అవుతుంది. అక్కడ పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్ అన్న అయితే మాకు ఈ విధంగా అయితే హెల్ప్ చేస్తున్నారు అనమాట. అడుగుతూనే మంచి కాదని లేదు, పర్లేదు మీరు చేస్తుంది మంచి పనే కదా అనేసి మాకైతే ఈ యొక్క చిన్న అవకాశం అయితే ఇచ్చి ఈ బండిలో అయితే రాళ్ళు అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఈరోజు ఎవ్వరు కూడా రాలేదు ఫ్రెండ్స్. ముందుకైతే తీసుకొచ్చిన రాళ్ళు అయితే కిందన పడేస్తున్నాము.
స్పందించట్లేదు.
ఆ కిందన చూస్తున్నారు కదా, అక్కడైతే మనం తవ్విన పునాది అయితే ఉంది అక్కడ.
ఆ రోజు రాత్రి రాళ్ళు ఎత్తడం దించడంతో చాలా సమయం తీసుకుంది. మన వాళ్ళు బాగా అలసిపోయారు. చివరికి సమోసాలు తీసుకొచ్చి తిన్నాం.
ఈ చల్లదనంలో ఈ వేడి వేడి సమోసాలు తింటుంటే ఫ్రెండ్స్, మేము మూడో రోజు అయితే ఈ పని అయితే చేస్తున్నాము. ఈ యొక్క మట్టిని మెత్తగా తొక్కి తర్వాత నుంచి దీన్ని సున్నంగా మేమైతే ఉపయోగిస్తాం. ఇంకా అక్కడే నుంచి చిన్నారవన తర్వాత నుంచి మా బాబాయ్ అయితే ఆ రాళ్ళు పేర్చి ఆ యొక్క గోడ అయితే లేపుతున్నారు.
ఇదంతా కూడాను మాకు అందుబాటులో ఉండే వనరులతోనే, రాళ్ళు తర్వాత ఈ యొక్క మట్టితోనే చేస్తున్నాం. ఇదంతా కూడాను మా గిరిజనుల యొక్క పాత పద్ధతి అన్నమాట, అంటే పురాతన పద్ధతి అన్నట్టు. ఇల్లు పని అవుతున్నప్పుడు అప్పుడప్పుడు తాతగారు కానీ అమ్మమ్మ గారు కానీ వచ్చి చూసేవారు. కానీ వాళ్ళకి తెలియదు ఇది మా కోసం అని చెప్పి. ఇక్కడైతే చిన్నార బావ, తర్వాతనేమో మా గణేష్ వాళ్ళ నాన్నగారు మాయగారు, తర్వాత మన తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చిన మట్టితోనే బావలు గోడ అయితే లేపుతున్నారు.
ఈ రోజు అయితే 4 రోజు పని అవుతుంది ఫ్రెండ్స్.
ఇల్లు పని స్టార్ట్ చేసి 4 రోజుల తర్వాత పెద్ద తుఫాన్ అయితే వచ్చింది. ఇది సుమారుగా వారం రోజుల పాటు ఉంది. అప్పటికి ఒక గోడ అయితే కూలిపోయింది. వారం తర్వాత ఇంకో పెద్ద తుఫాను.
అప్పటికి తెచ్చిన రాళ్ళు అయిపోవడంతో రోజంతా మళ్ళీ రాళ్ళు తీసి కష్టానికి బండి బెత్తాయించి లోడ్ చేశాము. ఇది 5వ రోజు పని.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆరో రోజు. ఈ మట్టి అయితే రాస్తున్నాము గోడలకి.
ఏడు బా కష్టంగా ఉందా, సింపుల్గానే ఉందా బా?
సింపుల్గానే ఉంది బామర్ది. కొద్ది కొద్దిగా ఈ రాయలు అంటే కోసేస్తున్నాయి గరకు చేతులు అంటే.
ఈ మట్టి అనేది ఎట్లానే ఉంటుంది బా?
గరకు గరకుగా
అవును, చేతులన్నీ కూడా కన్నమైపోతుంటాయి కదా.
కన్నం అయిపోతుంటాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మావాడైతే తాపితోని చేస్తున్నాడు మా బావ. ఒకవైపు ఇంకా చాలానే ఉంది వర్క్ అంతా కూడాను. మీ ఇల్లులు అయితే కనుక సిమెంట్తోని ఇదంతా కూడా కట్టుకుంటారు. మేమైతే ఇట్లాంటి మట్టితోనే, మాకు ఇక్కడ దొరికేటువంటి మట్టితోనే మేమైతే ఇల్లులను కూడా తయారు చేసుకుంటాం అనమాట. మొన్ననే ఈ యొక్క తలుపు కూడాను ఏర్పాటు చేసాము.
అన్న అలసిపోతున్నామన్న, చాలా కష్టంగా ఉంది.
పనులు అయితే అవుతూనే ఉన్నాయి. ఇక్కడ భోజనానికి అయితే కూర్చున్నారు పెద్ద మనుషులు. ఇదిగో మా వాళ్ళు మధ్యాహ్న భోజనం అనమాట. మిడ్ డే మీల్స్ అయితే ఇద్దాం మనుషులకి ఇప్పుడు. ఇట్లానే పని చేస్తున్న ప్రతిరోజు కూడాను పనులు చేసుకుంటూనే మధ్యాహ్న భోజనం అయితే మేము ఏర్పాటు చేసుకుని.
ఏంటి కూర ఏంటి బ్రో? కూర ఏంటి? మటనా చికెనా?
మటన్ కాదే, కాదు, ముందాల్.
ఏ దాల్ అయితే నాకు వద్దే, ఇంట్లో దాలు, బయటకు వచ్చిన దాలు.
బావగారు ఒరే చాలా చిక్కగా తయారు చేసాం రా కూర, మామూలు కూర కాదు ఇది.
చూడాలి
ఇక్కడ ఇక్కడ
ఇదేంటి బ్రో అలా ఉన్నాయి అవి? ఓ ఆలుగడ్డ.
నీ కూతురికి ఒరే కొద్దిగా పలచ పలచగా చేయరా అంటే ఉన్న పప్పు అంతా వేసి జల్లిర్రు ఇక్కడ.
ఫ్రెండ్స్ మేమైతే కనుక ఏడో రోజు ఈ పని అయితే చేస్తున్నాం మేము. ఇదే మంచి పుట్టమన్ను తీసుకొస్తాము, అలానే పేడ అయితే తీసుకొస్తాము. ఇక్కడ చిన్న రవాణా అయితే కనుక ఈ రెండు కలిపి నీటితో కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఆ విధంగా తొక్కుతున్నారు చూడండి.
పని అయితే ఇంకా పూర్తిగా లేదు, ఇప్పుడిప్పుడే చివరి దశకు అయితే వచ్చింది ఇల్లు అయితే. దీనికి ముందుగానే అంటే రేకులు వేసే ముందు ఈ విధంగా అయితే మా వాళ్ళు చేస్తారు. పుట్టమన్నున తర్వాతనేమో పేడ కలిపి అక్క వాళ్ళు రాస్తున్నారు చూసారు కదా. ఈ విధంగా అయితే గోడలకైతే రాయాల్సి అయితే ఉంటుంది. ఇలా రాయడం వల్ల దీనిపైన సున్నం పూసుకోవడానికి రాయడానికి అనువుగా ఉంటుంది అనమాట. గోడలు కూడాను సిమెంటు మనం ఒక పొరలాగా వేస్తాం కదా, లేయర్ లాగా ప్లాస్టింగ్ చేస్తాము, అట్లా తయారవుతుంది అనమాట. దృఢంగా తయారవుతాయి గోడలన్నీ కూడా. అందుకోసం అని చెప్పి మా వాళ్ళు ఈ విధంగా అయితే పూస్తారు.
ఫ్రెండ్స్ చూసారు కదా, మా మట్టిలు ఈ విధంగానే కట్టుకుంటాము.
అదే రోజు మధ్యాహ్నం మా ఊరు నుంచి 36 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎస్కోట ఆటోలో వెళ్ళి ఆ ఇంటికి కావాల్సిన రేకులు, గొట్టాలు తీసుకున్నాము. మేము ఏదైనా వస్తువులు తీసుకోవాలంటే తప్పకుండా ఇంత దూరం ప్రయాణించాల్సిందే. ఆ రాత్రి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా వచ్చాము, ఎందుకంటే మా రోడ్ల సంగతి మీకు తెలిసిందే. పైగా చలిలో వాటన్నింటినీ కిందికి దించి ఇంటి వరకు చేర్చాలి అంటే చాలా కష్టము. మా వాళ్ళు కూడాను చాలా ఇబ్బంది పడ్డారు ఆ చలిలో. మీరు నమ్మరు, మేము ఇంటికి వెళ్ళేసరికి 11 గంటలైంది.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే 8వ రోజు పని స్టార్ట్ చేసాం.
తీసుకొచ్చిన మర్నాడే గొట్టాలు కట్ చేసాము. ఈ పని చిన్నారు బావ సురేష్ అయితే చేశారు. మన గణేష్ అయితే గొట్టాలకు పెయింటింగ్ వర్క్ చేశాడు. ఈ పని ఉదయాన్నే 7 గంటలకే స్టార్ట్ చేసాము. బాగా సెట్ అవుతుందా?
సెట్ అది
ఇంకా ఉన్నాయి కిందికి ఇదంతా కూడాను ఇంకా చేయాలి చాలానే.
ఫ్రెండ్స్, కింద వైపు అయితే రేకేసాం, ఇంకా బాగున్న వైపు అయితే ఇప్పుడు వేయాలి.
ఈరోజు ఏంటంటే మేము నలుగురమే అయిపోయాము, అందుకోసం అని చెప్పి కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఇటువైపు
మనోళ్ళు అయితే చెరో దారి అయితే తీసుకున్నారనమాట. మెల్ల మెల్ల మెల్లగా
రండి,
దీనిపైన పెట్టేద్దాం బావ ఒకసారి.
పెట్టేద్దాం బా మరిది.
ఇల్లు అయితే చాలా మంచిగా తయారవుతుంది, చూస్తుంటే మంచిగా ఆనందం వేస్తుంది అనమాట. ఎన్ని రోజులు పడిన కష్టానికి ఈరోజు ఆ చివరి దశగా వచ్చిందని చెప్పి మంచిగా అనిపిస్తుంది. ఇంకా పండ్లు అయితే ఉన్నాయి, ఇంకా రేకులు కూడా అక్కడ నేయాల్సి అయితే ఉంది. అంతే అంతే.
సరిపోద్ది సరిపోద్ది, చాలు చాలు.
ఫ్రెండ్స్, ఈరోజు 9వ రోజు నేను చిన్నారావు కలిసి ఈ యొక్క సున్నం మట్టి అయితే తీసుకుందామని వచ్చాము. ఇక్కడ చూడండి, చిన్నారావు అయితే కనుక చాలా ఎక్కువగా తీస్తున్నాడు, పెద్దగా అనమాట. మామూలు అయితే ఎక్కువగా ఈ గడ్డ నుండి తీసినటువంటి ఈ యొక్క సున్నపు మట్టి వాడతారు. ఈ రోజు కూడా ఇదే తీసుకెళ్ళి మనమైతే ఈ యొక్క మన చిట్టిల్లు కోసం అయితే అలుకుదాము ఆ గోడలకు అనమాట. గడ్డ నుండి తీసుకొచ్చాం కదా ఈ యొక్క సున్నపు మట్టి, దాంతో అయితే చిన్నారావు ఈ విధంగా కలుపుతున్నారు. బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ గుడ్డ ముక్కని మా భాషలో అయితే కనుక లంత గుడ్డ అనేసి అంటాం అనమాట. దాంతో ఇప్పుడు చిన్నారావు ఈ విధంగా ముంచి ముంచి గోడలు అయితే రాసారు చూడండి. ఆ రాసిన దగ్గర అయితే ఆ యొక్క రంగు అయితే ఏ విధంగా కనిపిస్తుందో మీకు చూస్తూనే ఉండొచ్చు. చాలా మంచిగా ఉంది కదా.
ఎలా కనిపిస్తుంది రాజు? ఈ పైన ఎలా కనిపిస్తుంది, కింద ఎలా కనిపిస్తుంది?
అదే మొత్తానికి మనకైతే మంచి రంగు అయితే వస్తుంది.
గోడలకి సున్నం రాసిన తర్వాత అంచులకి రంగులు రాయడం కోసం బాబా ఎర్రమట్టిని ఉపయోగిస్తున్నాడు. ఇవి కూడాను పారే గడ్డ ప్రాంతాల్లోనే దొరుకుతాయి. వీటితో పాటుగానే తెలుపు నలుపు రంగులు కూడా దొరుకుతాయి. మా వాళ్ళు పండగలకి ఈ రంగులు ఉపయోగిస్తారు, కానీ ఎక్కువ రోజులైతే రావు ఇవి. దీన్ని మన కొండబాసులు ఏమంటారు బా? ఏదో కంతు ఏదో అంటారు కదా, అవునా?
దీవకంతున్నారు దీవకంతు.
దీవకంతు అంటే దీపపు బుడ్డి అక్కడ పెట్టుకోవడానికి. ఇక్కడ ఇప్పుడైతే కరెంట్ ఇదంతా వచ్చింది, కానీ ముందైతే దీపపు బుడ్లు ఉండేవి అనమాట. కిరోసిన్తో ఇదంతా కూడాను పెట్టుకునేవారు. అప్పుడు గవర్నమెంట్ సప్లై అయితే ఉండేది. ఇప్పుడైతే అవన్నీ కూడా మార్చేసారులేండి. పండ్లన్నీ కూడాను పూర్తయిపోయాయి. ఇప్పుడైతే కొత్త ఇంట్లోనే ప్రవేశించే రోజైతే వచ్చేసింది. ఈ 10వ రోజు కల్లా పండ్లన్నీ కూడాను పూర్తయిపోయాయి. ఇప్పుడైతే మేము కట్టిన ఇల్లు ఆ చిన్న గుడిసె ఏ విధంగా ఉంది అనేది మీకు అయితే చూపిస్తాం. ఇక్కడ తాత వాళ్ళ ఇల్లు అయితే ఉంది. తాత వాళ్ళ యొక్క ఇల్లు పక్కన కొత్త ఇల్లు అయితే మనం కట్టాం కదా. రండి, ఇక్కడ తాత వాళ్ళు ఉన్నారో లేదో చూద్దాం. మనం కొత్త ఇంటికి ప్రవేశించే రోజు కూడా తాత వాళ్ళు ఆ మురికి బట్టలతోనే ఉన్నారు. తాత వాళ్ళు స్నానం చేశాక కొత్త బట్టలు అయితే ఇచ్చాము కట్టుకోమని.
ఇందమ్మా యొక్క పొరపాజిరా పాత వీళ్ళు పొరపా ఎండ్రోస్ పొరపాజిరా అయి తాతగారికి చేసుకుని వస్తున్నాను.
తాతగారు ఇందా ఇది వేసుకోండి, ఇది వేసుకుని రండి, సరేనా? తిన్నారు లేదా?
తిన్నాం అన్నం,
ఏం తిన్నారు? ఏం కూర చేశారు?
పప్పు కూర.
పప్పు కూర చేశారా? ఏదే అమ్మమ్మ లోపలుందా?
ఇదిగో
లోపల చూసారా, చిన్న చిన్న కుక్క పిల్లలు కూడా ఉన్నాయి. కుక్క పిల్లలు బాగా పెంచుకుంటారు అనమాట తాత వాళ్ళు. తాతగారు రండి, మనం అక్కడికి వెళ్దాం రండి, కొత్త ఇంటికి వెళ్దాం రండి.
కొత్త ఇంటికి వెళ్దాం రండి.
పట్టుకోవాలా? పర్లేదా? నడుస్తారా?
పర్లేదు
ఈ పాత ఇల్లు అయితే కనుక భయంకరంగా ఉంది. లోపల కూడా మీరు చూసే ఉంటారు, అట్లనే మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు.
తుఫానికి మనం ఇల్లు కట్టకుండా ఒక వారం రోజుల ముందు అనుకుంటా అవతల పక్కది పడిపోయింది.
తాతగారు ఇదే మిల్లు,
తాత అవునులే,
కొత్త ఇల్లు
బాగుందా?
బాగుంది బాబు, నచ్చింది.
నచ్చిందా? అంటే ఇంతకుముందు మీరు పెంకుటిల్లులో ఉండేవారు కదా, వర్షానికి బాగా తడిచిపోతున్నాం అని మాకు చెప్పారు.
తడిచిపోతున్నాం.
అందుకోసమని చెప్పి మీకు ఈ యొక్క చిన్న మట్టిల్లు అయితే కట్టించాం. మాకు ఇట్లా కలిగిన దాంట్లో మీకు కొద్దిగా ఇదైతే ఏర్పాటు చేసాము.
సరే సరే, అవును మంచిది.
ఒకసారి లోపలికి వెళ్దామా మరి? పదండి లోపలికి వెళ్దాం. చిన్న రిబ్బన్ అయితే ఏర్పాటు చేసాము. ఇది ఇక్కడ మా వయసు కంటే పెద్దవాళ్ళు అయితే తాత వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ చేతని కట్ చేపించి లోపలికి అయితే వెళ్దాం. ఏది కత్తెరే తమ్ముడు? తాతగారు పట్టండి, ఇందా ఇది ఇక్కడ కట్ చేయాలి మనమే. పట్టండి. అమ్మమ్మ గారు మీరు కూడా ఇట్లా పట్టాలా?
ఇక్కడ పట్టమను, చేయికి పట్టమను.
ఇక్కడ పట్టండి, కట్ చేద్దాం ఇప్పుడు మనం. రండి,
రిబ్బన్ అయితే కట్ చేస్తున్నారు మన వాళ్ళు.
నొక్కండి తాతగారు.
ఓకే,
అది వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి రా. మా జీవితంలోనే మొదటిసారి ఇట్లాంటి కట్ చేయడం తర్వాత ఇదంతా కూడా నీ ఏర్పాట్లంతా మాకు తెలీదు. మా యొక్క వయసు రీత్యా ఇదంతా కూడా మా వయసు ప్రకారంగా ఇట్లాంటివన్నీ కూడా మాకైతే చాలా కొత్తగా ఉన్నాయి. తాతగారు రండి, పదండి, మీరు ముందుకెళ్ళండి, పదండి.
కుడికాలు పెట్టి
కుడికాలు పెట్టండి అంట, ఏదో మన రాజు చెప్తున్నాడు. పర్లేదులే, ఏం కాదు రండి, దేవుడు ఉన్నాడు మనకు.
అంతే.
పద అమ్మమ్మ.
కుర్చీ గంట బస్తు
తాతగారు ఎలా ఉంది ఇల్లు?
బాగుంది బాగుంది, నచ్చింది.
బాగుందా లోపల? నచ్చిందా? ఈ కొత్త ఇల్లు బాగుందా పాత ఇల్లు బాగుందా?
ఇప్పుడు ఈ కొత్తది బాగుంది.
కొత్త ఇల్లు బాగుందా?
బాగుంది,
మీకోసమే మీరు కూర్చోవడానికి 2 చైర్లు అయితే తీసుకున్నాం.
మంచిది.
అంతేకాదు, ఇన్ని రోజులు మీరు ఎక్కడ పడుకున్నారు? మంచం ఉందా మీకు?
అలాగే భూమికే పడుకుంటున్నాం.
నేలపైన పడుకునేవారు. ఇక్కడ మీకోసం ఒక మంచం కూడా తీసుకున్నాం.
అవును, ఓకే ఓకే
ఇక్కడే ఈ రోజు నుంచి మీరు పడుకోవాలా. బాగుంది. నేను కూడా ఇదే మొదటిసారి కూర్చోవడం.
ఓకే,
ఇందాక మనల్ని కూర్చున్నారు కానీ బాగుంది. ఇదిగో 2 దుప్పట్లు
మంచిది.
కప్పుకోవడానికి.
కప్పుకోవడానికి, ఎందుకంటే చలికాలం కదా.
అది
అట్లనే మీరు తలగడ వాడతారా? తలగడ వాడతారా?
వాడతాను.
తలగడ వాడండి ఇక్కడ. ఇదిగో అమ్మమ్మ ఇక్కడ, నువ్వు ఇక్కడ పడుకోండి, లేకపోతే అమ్మమ్మకి ఇక్కడ పడుకోబెట్టు, నువ్వు ఇక్కడ పడుకో, ధైర్యంగా ఉంటుంది.
అంతే, మంచిది. అంతే.
దీంతో పాటుగానే మీ ఇంట్లో ముందు కరెంట్ ఉండేదా?
లేదు,
మీ దగ్గర మేము వచ్చిన తర్వాత ఏంటంటే మొత్తం చీకటిగా ఉండింది.
చీకటే
చీకటి మొత్తం కూడా చీకటే. ఆ చీకటిలోనే సంవత్సరాల తరబడి అక్కడే ఉండేవారు తాత వాళ్ళందరూ కూడా.
అన్నీ, అంతా కూడా చీకటే, ఇప్పుడు దాకా కూడా చీకటే.
ఎన్ని రోజులైంది తాత మీరు అట్లా చీకట్లో ఉండి?
చాలా మొదటి నుండే
ఇప్పటి నుంచి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీకోసం ఇది బల్బ్ కూడా ఏర్పాటు చేసాం. మీకు ఇప్పుడు ఉన్న ప్రతి వస్తువు కనిపిస్తుందా?
కనిపిస్తాయి.
ఈ రోజు నుంచి ఈ బల్బ్ అనేది ఇక్కడే ఉంటుంది, వెలుతురు అనేది మీకు ఉంటుంది.
అంతే. ఓకే ఓకే.
అంతేకాదు బాబు ఒకసారి తాతను పట్టుకోండి. ఇదిగో ఈ పెట్టె కూడా మీకోసమే కొన్నాం. ఎందుకంటే మీరు బట్టలు పెట్టుకోవడానికి. మీరు ఎక్కడ బట్టలు పెట్టుకునేవారు?
అలాగే ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడమే.
ఒకసారి చెప్పండి. ఇది తీయండి, ఇది తీయండి. ఇక్కడ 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 ఉంది.
అక్కడ తీయండి, పైకి లిఫ్ట్ చేయండి. ఏమున్నాయి దాంట్లో చూడండి, ఏమున్నాయి?
బట్టలు ఉంది,
ఇవేంటి చూడండి.
కమిజులు కమిజులు.
కంజులా అంటే బట్టలేనా?
అంటే బట్టలు అని.
ఓకే. సో ఇవన్నీ కూడాను మీకే. ఈ బట్టలు, టవల్స్ కూడా ఉన్నాయి, ఉపయోగించండి మీకే. ఒక 2 టవల్స్ కూడా ఉన్నాయి. అట్లానే ఇక్కడ అమ్మమ్మ కోసము మేము ఈ శారీలు కూడా తీసుకున్నాము.
మంచిది.
ఇదిగో ఇక్కడ ఒక 3 ఉన్నాయన్నమాట. ఇందాక ఒకటి ఇచ్చేసాం కదా, ఇవి కూడాను ఉపయోగించండి. మీరు ఇప్పటి నుంచి బట్టలు ఎక్కడ పడితే అక్కడ కాదు, ఇక్కడ పెట్టండి.
సరే సరే, మంచిది.
మీకోసం ఒక 2 ప్లేట్లు, తర్వాత ఇవి మూతలు, గ్లాసులు ఒక 2, ఒక ముంత ఇది తీసుకున్నాము,
సరే సరే,
రెండు గరిటెలు కష్టం.
ఒక హస్తము. అలానే ఇవి స్టీల్ పాత్రలు ఒక 3 తీసుకున్నాం మీకోసమే. ఇప్పటి నుంచి మీరు ఇక్కడ వంట చేసుకోవాలి తాత.
మంచిది.
దీంతో పాటుగానే మీరు నీళ్ళు ఉంచుకోవడానికి, నిల్వ ఉంచుకోవడానికి ఇదిగో 2 బిందెలు, 2 బిందెలు అయితే వాడండి.
సరే సరే, మంచిది.
మీకు ప్రతి నెల బియ్యం అందుతుందా సరుకులు?
అందుతుంది.
మీరు తీసుకుంటున్నారు కదా?
మీ మీ దయలో మీరే తెచ్చిస్తున్నారు కదా
అది మాదే కాదు, మన సబ్స్క్రైబర్స్ అలానే మీ అందరూ కూడా.
మరి అదే.
అట్లానే ఇంకొక 2 రోజుల్లో అవన్నీ సరుకులు కూడా తీసుకొచ్చి మీకు ఇస్తాం. మళ్ళీ బియ్యం బస్తా వస్తుంది, అట్లనే కూరగాయలు వస్తాయి, నూనె ప్యాకెట్లు వస్తాయి, కారం పొడులు, ఇవన్నీ కూడా వస్తాయి మీకు.
సరే సరే,
ఇవైతే తాత కోసం మేము మా నుంచి చిన్నది డబ్బులు కొంత పెట్టుకొని మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది హెల్ప్ చేశారు. మీకు తెలిసిందే, ఇందాక ఇంటర్లో చెప్పాం కదా, వాళ్ళందరి యొక్క సపోర్ట్ వల్లనే కొంత పని అయితే జరిగింది. అట్లానే మా యొక్క టీం నుంచి కూడా కొంత అమౌంట్ పెట్టి ఈ యొక్క చిన్నది, మరి నా పెద్ద ఇల్లు అయితే కాదు, అట్లానే సిమెంట్ ఇల్లు కూడా కాదు, కానీ ఏదో మా యొక్క శక్తికి తగ్గట్టుగా అనమాట మేము చేయగలిగిన దాంట్లో ఇదైతే చేసి పెట్టాము. దీని గురించి పెద్ద కూడా మాట్లాడకూడదేమో. ఇక్కడ పొయ్యి ఉంది, చాలా చక్కగా చిన్నర బౌల్ తయారు చేశారు ఇదంతా కూడాను. ఇక్కడ పెట్టుకోవడానికి అనమాట, ఈ నీళ్ళు ఇట్లా పెట్టుకోవడానికి అని చెప్పి ఇట్లా ఏర్పాటు చేశాము. ఇల్లు అయితే ఏ విధంగా ఉంది అనేది కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మాకైతే బాగా నచ్చింది. ఇక్కడ లైట్స్ కానీ ఇదంతా కూడాను చాలా చక్కగా చూస్తుంటే కొత్తగా అనిపిస్తుంది. తాత వాళ్ళు కూడాను చాలా హ్యాపీ. తాతగారు మీరు సంతోషమేనా?
సంతోషం సంతోషం.
సంతోషమా? అమ్మమ్మ గారు మీరు మాట్లాడట్లేదు, బాగుందా ఇల్లు? బాగుందా?
బాగుండని నచ్చింది.
నచ్చిందా మీకు? ఇక్కడ ఉంటారు ఉంటారా మరి?
ఉంటాము, లేకపోతే ఎక్కడ వెళ్తాము?
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఇల్లు అయితే కనుక ఈ విధంగా అయితే ఏర్పాటు చేసాము. పైన అంతా కూడాను రేకులు అయితే వేసాము, అలానే కిందనంతా కూడాను మట్టి గోడలు, అలానే లోపలంతా కూడాను బండరాళ్ళు అయితే ఉపయోగించాము అనమాట. చిన్న చిన్న రాళ్ళు అయితే ఉపయోగించాము. మరినంత పెద్ద ఇల్లు అయితే కాదు, కానీ మేము చేయగలిగినంత అయితే చేసాము. దీనికి మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది 10-12 మంది సబ్స్క్రైబర్స్ కూడా మాకైతే హెల్ప్ చేశారు. మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడాను, మనల్ని అదే నేను చెప్పాను, మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడాను ఎవరి జోబీలోకి అయితే పోదు. ప్రతి రూపాయి కూడా, ప్రతి పైసా కూడాను తాత వాళ్ళ కోసం ఉపయోగిస్తామని చెప్పి మీరు చేసిన పని అయితే అది చాలా చాలా గొప్పది. దేవుడి యొక్క హుండీలోనే డబ్బులు వేసినట్టు అనమాట. ఆ యొక్క బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇంకో ప్రాముఖ్యమైన విషయంలోకి అయితే వెళ్దాము. అదేంటంటే ఈ యొక్క కనిపిస్తున్న ఇల్లు అనేది ఇంత మంచిగా సక్సెస్ఫుల్గా మంచిగా కట్టబడిందంటే దానికి వెనకాల ఉన్నదంతా కూడాను మన టీం మెంబర్స్ యొక్క కష్టం ఇదంతా కూడాను. మీరు ఇప్పటి వరకు చూసే ఉంటారు వీడియో అంతా కూడాను ఎట్లా జరిగింది ఇదంతా కూడా అని చెప్పి. ఈ పని అయితే ఒక రోజులో అయితే జరిగింది కాదు, 2 నెలల పాటు జరిగిన పని అనమాట. కానీ మేము పనిచేసింది మాత్రం 9 రోజులే పనిచేసాం. 10 రోజులు అయితే ఇదంతా కూడాను జరిగింది అనమాట. ఇక్కడ ఒకరిద్దరని కాదు, ప్రతి ఒక్కరు కూడాను కష్టపడ్డారు. నేను తప్పించి, నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల, అలా నేను వంగి పని చేయలేకపోవడం వల్ల నేనైతే ఇక్కడ అంత పని అయితే చేయలేదు. నేను చేసిన పని అయితే దీంట్లోనే 0% అనమాట. ఆలోచన మాత్రమే నాది, కానీ ఇక్కడ ఈ యొక్క పని అంతా కూడాను ఒక కార్యరూపం దాల్చిందంటే దానికి మన టీమే దానికి ఇదంతా కూడా అనమాట. దీంతో పాటు కానీ నేనైతే ఒక ఇద్దరు వ్యక్తులకైతే నేను సపరేట్గా thanks అయితే చెప్పాలి. చిన్నారు బావ, అట్లనే లక్ష్మణ్ తమ్ముడు. వీలైతే మాత్రం నిజంగా వాళ్ళు ప్రాణం పెట్టి పనిచేశారని చెప్పొచ్చు. మన మిగతా వాళ్ళు అయితే మాత్రం మనోళ్ళు 1-2 రోజులు వాళ్ళ యొక్క సొంత పనుల్లో బయటికి వెళ్ళి ఇదంతా చేసినా కూడాను, నేను కూడా ఒక రోజు బయటికి వెళ్ళినా కూడాను ఇక్కడ ఉండి పని చేసింది మాత్రం మన చిన్నారు బావ, అట్లనే లక్ష్మణ్ తమ్ముడు. బావ, మీరు చేసిన పని అనేది చాలా చాలా గొప్పది బావ. మీరు చేసింది మనుషులకైతే కాదు, ఈ సేవ అనేది మీరు దేవుడిగా చేశారు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. అంటే సాటి మనిషి ఏదైనా అవసరంలో ఉన్న వ్యక్తికి మనం హెల్ప్ చేస్తే అది దేవుడికి చేసినట్టే అని చెప్తారు పెద్దోళ్ళు.
అవును, అంతేలే బా.
మీరు చేసిన ఈ పనికి ఆ భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి. అట్లానే నేను చెప్తున్నాను మన ఛానల్ ద్వారా నా నుంచి కూడాను మీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. అదైతే నేను ఎప్పుడు చెప్తాను. నేను ఈ విషయంలో మాత్రం చిన్నారు బావకి అట్లానే లక్ష్మణ్ తమ్ముడికి అయితే నేనైతే మెచ్చుకుంటున్నాను. మీరు చూసే ఉంటారు ఈ వీడియో అంతా క్లిప్లో ఇప్పటి వరకు వచ్చిన ఈ వీడియోస్లో అంతా కూడాను ఎక్కువగా ఆ యొక్క ఫ్రేమ్లో కనిపించింది అంతా కూడాను మన చిన్నారు బావ, తర్వాత లక్ష్మణ్ తమ్ముడు, తర్వాత మన సురేష్ బావ కూడా తర్వాత వచ్చాడు. కానీ ఇదంతా కూడా రెస్ట్ లేకుండా పనిచేశారు. Thank you so much బావ, మీరు ఇంత మంచిగా కష్టపడి ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఒక చిన్న కుటుంబానికి మేము ఇలా ఏర్పాటు చేద్దామని. ఈ తాత వాళ్ళు ఎన్ని రోజులు బ్రతుకుతారో మరి ఎన్ని రోజులు ఉంటారో మాకైతే తెలియదు, కానీ ఉన్న రోజులు కొద్ది మంచిగా ఉండాలి, మంచి ఇంట్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి ఈ యొక్క మంచాలు, కంచాలు, ఆ బిందెలు, తర్వాత ఆ బట్టలు, ఆ పెట్టెలు ఇవన్నీ కూడా తీసిచ్చాము. ఈ ప్లేస్ కూడాను ఇక్కడ ఊర్లో ఉన్నటువంటి సర్పంచ్ గారిది అనమాట. ఆ సర్పంచ్ గారు కూడాను మాకు చాలా హెల్ప్ చేశారు. నాగులు గారు అయితే ఇదంతా కూడా చాలా మంచిగా హెల్ప్ చేశారు. Thanks అన్న, మీరు హెల్ప్ చేయడం వల్ల ఈ యొక్క కుటుంబానికి మంచి జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్ని వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ప్రత్యేకించి మాకు సపోర్ట్ చేస్తున్న మన ఏటీసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా thank you so much. మీరు చూస్తుండడం వల్లనే, అలానే మీరు లైక్ చేస్తుండడం వల్లనే మేము ఇలాంటి వీడియోస్ అన్ని కూడా చేస్తున్నాం. అట్లానే మన ఫారెస్ట్ కుకింగ్ అనే యూట్యూబ్ ఛానల్ దాన్ని కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. తాత వాళ్ళు హెల్ప్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడాను మరోసారి thank you so much. మీకైతే మేము రెండు చేతులు ఎత్తి మీకు మేము నిజంగా thanks అయితే చెప్తున్నాం. ఎందుకంటే మీ మనసు అనేది చాలా చాలా గొప్పది. కొన్ని లక్షల మంది ఆ వీడియో అయితే చూశారు, కానీ 10-12 మంది సబ్స్క్రైబర్స్ హెల్ప్ చేయడానికి అయితే ముందుకు వచ్చారు. వాళ్ళు దేవుళ్ళు అని చెప్పొచ్చు అనమాట. ఏడు బాగా తయారైందా?
తయారైంది బామరిది.
కాసేపట్లో పొంగుతుందేమో.
పొంగి పొరలాలి బామరిది కొద్దిగా.
ఓకే
ఫ్రెండ్స్, తాత వాళ్ళకి అన్నం అయితే తీసుకొస్తాము, ఇచ్చేద్దాం. ఇక్కడ ఇదైతే తాతగారికి ఇచ్చేద్దాము. ఇక్కడ మంచి చికెన్, తర్వాత మంచి సాంబార్ అయితే వడ్డించాము.
తాత, మన కొత్త ఇంట్లో వచ్చాం కదా, అందుకోసం ఈ భోజనం అయితే ఏర్పాటు చేసాం.
వచ్చారు.
ఊర్లో అందరి కోసం ఏర్పాటు చేసాం.
మంచిది.
నెగడు మనదు పుల్ల పుల్ల బాగా మనదు.
ఇక్కడైతే చిన్న రవన్న అన్నం అయితే వడ్డిస్తున్నారు. అవతల ఏముంచి లక్ష్మణ్ ఆ యొక్క కూర అయితే వడ్డిస్తున్నారు అక్కడ, చికెన్ అనమాట. తీసుకోరా. హాయ్. ఇదిగో మన వాళ్ళందరూ కూడా వచ్చారు ఈరోజు. ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసాం కదా, రండి అని చెప్పాము. ఇప్పుడు వెళ్ళాము ఇంటింటికి వెళ్ళేసి. జావెలకు మనదు. చిన్న పాప అయితే కనుక ఏ విధంగా తింటుందో, మంచిగా ఏదో తీసి తీసి చిన్న చిన్నగా తింటుంది. హలో
ఓ
అలే
ఎంప సోహన్ అన్న పేంగం ఇదే ఇందమ్మా ఇందా. మన వాళ్ళందరికీ భోజనం పెట్టిన తర్వాత లాస్ట్లో మనం ఇది తిందాం. డొగనా ఏటెప్పుడు పెళ్ళి? ముసలోడు అయిపోతున్నాడు, పండిపోతుంది జుత్తు అంతా. ఇది వయసు అవ్వలేదా?
వయసు అవ్వలేదు ఇంకా.
ఎవరికి వయసు అవ్వలేదు?
నాకే టైం ఉంది, టైం ఉంది ఇంకా.
ఎందుకు వయసు అవ్వట్లేదు? వయసు తెలిసిపోతుంది. మరి ఎప్పుడు వచ్చారా స్కూల్ నుంచి మీరు?
అవును.
మరి అన్నం అయిపోయిందిరా. మీకు మిడ్ డే మీల్స్ ఇచ్చారు లేదా? ఇటురండి ఇటురండి. మీకు మిడ్ డే మీల్స్ ఇచ్చారు లేదా? నవ్వుతారు వీళ్ళు. నీ పేరు, నీ పేరు, నీ పేరు ఏం పేరు? అటు చూడు, అటు చూడు, అటు చూడు. ఏం పేరు నీ పేరు?
ఏం కాదు. కవిత.
కవిత. అక్కడ చూసి చెప్పాలి నువ్వు. నీ పేరు ఏం పేరు రా?
జ్యోత్స్న. జ్యోత్స్న.
జోసనా, జోష్నా, జోస్నా, జోసనా, జోష్నా.
జోసన.
జ్యోత్స్న.
జోష్నా. నీ పేరు రా?
నా పేరు సంధ్యారాణి.
సంధ్యారాణి. ఓకే, తినండి, మంచిగా తినండి.
ఫ్రెండ్స్ వీలైతే కనుక మా ఊరి పిల్లలు అనమాట, స్కూల్కి వెళ్ళి వెళ్తుంటే దారి నుండి వచ్చారు ఇక్కడ ఉన్నామని తెలిసి. వెళ్ళండి బేగులు పెట్టేసి ఇక్కడ పెట్టండి, బేగులు పెట్టేసి అన్నం తినండి వెళ్ళండి.
కొండల దీలని కొండలి
చాలు చాలు.
అది కొండలి చూడు.
బాబాయ్ దాన్ని.
అక్కడ.